దర్శి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు అధిష్టానం ప్రకటించడంతో నియోజకవర్గంలో రాత్రి నుంచి సంబరాలు ప్రారంభమయ్యాయి. జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతున్న సందర్భంగా శివ పేరు ప్రకటించడంతో భారీ ఎత్తున ప్రజలు శుభాకాంక్షలు తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దర్శి నియోజకవర్గంతో బూచేపల్లి కుటుంబం విడదీయరాని బంధంగా ఏర్పడింది. శివప్రసాద్ తండ్రి రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి ఇండిపెండెంట్గా గెలిచి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సభ్యులుగా కొనసాగి రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో ఓటమి చెందిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తండ్రి సుబ్బారెడ్డి ఆరోగ్య కారణాల రీత్యా ఎన్నికల బరి నుంచి తప్పుకొని మద్దిశెట్టి వేణుగోపాల్కు మద్దతిచ్చి ముప్పై తొమ్మిది వేల పైచిలుకు మెజార్టీతో గెలిపించడంలో కీలక పాత్ర వహించారు. మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుతం పోటీ చేయనున్నారు.